హలో.
గొప్పేనా?
ఆ,
బాగున్నావా?
ఆ, చెప్పు తమ్ముడు. ఎవరు?
అదే అభి అభిమన్యు ఫోన్ చేస్తుందే, ఎందుకు చేప?
ఏం ఐడియా లేదు తమ్ముడు నాకు.
మీ పార్ట్నరు
ఆ?
మీ పార్ట్నరు
ఎవరు?
మీ ఫ్రెండ్షిప్ అనా?
కరెక్ట్ తమ్ముడు, ఏడ బాత్రూంలో ఉన్నాడు తీయడుగా, లేకపోతే ఏడ ఏడో వెళ్తాడు. ఆ ఫోన్ ఎత్తాలని రూల్ ఏముంది? అవకాశం ఉంటే ఫోన్ ఎత్తారు, లేకపోతే లేదు.
ఏ- ఏ- అంటే భయమా
ఎవరికి?
అభిమానికి?
అడిగి చూడు.
కాదా? నువ్వు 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 ఎందుకు ఫోన్ ఎత్తలేదు ఎత్తట్లేదు?
ఎవరు? బ్యాంకులో ఉన్నా నేను. నేను తిరిగి చేశాను, బ్యాంక్ నుంచి రాగానే చేశాను కదా నీకే.
కాదు, నీకు ఎన్నిసార్లు ఫోన్ చేయాలబా?
ఆ, నీకు అవసరం ఉంటే ఎన్నిసార్లు ఏం చేయాలి?
కా- అంటే అంత భయం ఉండాలా?
అవ- నీది అవసరం అని చెప్పే భయం అని చెప్పలే తిక్కలోడా, సరిగ్గా నా మాట విను నువ్వు. నీకు అవసరం ఉంది కాబట్టి నువ్వు పదిసార్లు చేయాలా?
అంటే నాకు అవసరం ఉంది కాబట్టి చేయాలంట అనుకుంటున్నావా?
ఆ, పదిసార్లు చేయాలి నీకు, నాకు చేయాలా? నేను వీలున్నప్పుడు ఫోన్ ఎత్తుతా. తిక్కలోళ్ళలాగా మాట్లాడతావే
నువ్వు తిక్కును కదా, నేను మీరు తిక్కువ
ఎందుకు?
ఎందుకని చెప్పనా?
ఆ,
నువ్వు ఎందుకు అది మ- అండు లలిత్ కుమార్ ఫోన్ చేపెట్టినాడు,
లలిత్ కుమార్ ఎవరు?
hindu janashakthi
ఆ, ఉమ్, ఏం చేశారు?
ఫోన్ చేస్తా ఆ?
ఏం చేశారు?
ఫోన్ చేసినా ఎందుకనా ఇలాగా దేవుని ಬಗ್ಗೆ ఇంత ఇంత ఈయన మట్టికి మాట్లాడుతున్నారు?
ఉమ్. ఒరే ఏం బాధ నీకే? ఇప్పుడు ఏం కావాలి చెప్పు నీకు. నాకు ఫోన్ చేసి నువ్వు పదిసార్లు ఏం కావాలి నీకు?
ఉమ్, నాకేం కావాల్సింది కాదు, మీరు మాట్లాడే మాటలు ఎట్లాంటివి?
ఉమ్, అవును, ఎట్టుంది యేసు లంజా కూడా మేరీ లంజా అన్న దాంట్లో తప్పేముంది?
ఎన్- నువ్వు ఎలాగ ప్రూఫ్ చేయగలవు?
ఇప్పుడు మీ చుట్టాలు మీ అమ్మ ఎవరో ఒకరు పెళ్లి కాకుండా తల్లి అయితే నువ్వు ఒప్పుకుంటావా?
ఉమ్.
మరి మేరీ అనేది, ఒక నిమిషం, మేరీ అనేది మొగుడుతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది, మరి పతివ్రత ఎట్లా అయితే?
అ- అది నేను నీకు నీకు మాట చెప్తున్నానా?
దీనికి సమాధానం చెప్పు, నాకు మాట వద్దు, దీనికి సమాధానం చెప్పు.
నీకు ఇప్పుడు అది స్పిరిచువల్,
ఉం, ఉం. ఎట్లా? ఎక్కడ రాసింది?
అది స్పిరిచువల్ ఎలాగని చెప్తు
ఎక్కడ రాసింది? ఎక్కడ రాసింది? నువ్వు చెప్పింది స్పిరిచువల్ అని ఎక్కడ కమ్ముకొనను అని మాట రాశారు. ఆక్యుపై చేయటం ఇంగ్లీష్ లో ఆక్యుపై చేయటం అంటే ఏంది?
అవునా?
రేప్ చేయటం.
అనానా ఇది ఒక మాట వింటావా నువ్వు?
ఉమ్, ఉమ్.
నేను చెప్పేది బాగా విను.
అరే నిన్ను నేను ఆక్యుపై చే ఒక ఆడదాన్ని ఒక ఆడదాన్ని మగవాడు ఆక్యుపై చేసాడంటే అర్థం ఏంటి?
ఆ, ఇదొక మాట వింటావా? వి- వినేదా? నువ్వు చెప్పినప్పుడు వినాలి కదా నువ్వు.
నా ప్రశ్న నువ్వు సమాధానం చెప్పిన తర్వాత వింటాను. ఒక మగాడు ఆడదాన్ని ఆక్యుపై చేయటం అంటే ఏంటి?
ఏ, ఆ- ఆ నాన్న, నువ్వు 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 చెప్పింది కరెక్ట్, నేను వింటున్నాను.
ఉమ్.
నేను చెప్పింది నువ్వు వినాలి కదా.
దానికి సమాధానం చెప్పు.
నేను చెప్తాను కదా, నువ్వు వినాలి కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పవిత్రాత్మకి రూపం ఉందే?
పవిత్రాత్మ ఆత్మ అసలు అక్కడ రూపం రూపం లేదని ఎక్కడ రాసింది?
రూపం రూపం ఉందే? నువ్వు చూపించు.
రూపం లేదని ఎక్కడ రాసింది?
రూపమే లేదు
రూపం లేదని ఎక్కడ రాసింది?
అనా.
ఉమ్.
ఆయన ఆయన ఆత్మస్వరూపం, రూపం లేదు ఆయనకి
ఎక్కడ ఎక్కడ రాసింది?
అనా. ఫస్ట్ జలాల మీ జలాల మీద ఫస్ట్ ఆది కాండము అనా.
ఇప్పుడు యేసు యేసు ఆత్మస్వరూపే శరీరధార?
కాదనా, ఆత్మస్వరూపకి రూపం లేకుంటుందనా, రూపం లేకుంటుంది.
ఉమ్, ఉమ్, ఎక్కడుంది?
ఆది కాండం చూడనా ఇప్పుడు
పరిశుద్ధాత్మ అనేవాడు ఆత్మస్వరూపం ఎక్కడుందో బైబిల్లో చూపించు నాకు.
పరిశుద్ధాత్ముడు
ఆత్మస్వరూపి అని బైబిల్లో ఎక్కడుందో చూపించు
ఇప్పుడు నీకు అంతే కావాలి కదనా.
నాకు. రిఫరెన్స్లు కావాలి, నోటి మాటలొద్దు. మన ఇద్దరు ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు, నాకు ఆధారం కావాలి. పరిశుద్ధాత్మ ఆత్మస్వరూపి అని చూపించు బైబిల్లో ఎక్కడైనా.
అనా దేవుడు ఆత్మస్వరూపి కదనా,
బాబు ఆడసారి కనీసం వాడు దేవుడు అని చూపించు. పరిశుద్ధాత్మ దేవుడు అని చూపించు ఎక్కడైనా బైబిల్లో. ఆయన పూజించాలి, ఆయన దేవుడు అని చెప్పు.
ఆయన దేవుడు అని చెప్పింది ఎవరు నీకు?
ఆయన దేవుడు అని ఎక్కడ రాసింది? పరిశుద్ధాత్మ దేవుడు అని బైబిల్లో ఎక్కడుంది?
నేను చెప్పేది ఎంతవనా? ఏ
ఒరే బాబు, నీకు అర్థమైతుందా? పరిశుద్ధాత్మ దేవుడని బైబిల్ నుంచి నాకు రిఫరెన్స్ చూపించు చాలు, ఇంకేమొద్దు నాకు.
దేవుడు కాదా ఆయన?
ఆ?
దేవుడు కాదని ఎవరు చెప్పింది మీకు?
ఇప్పుడు దేవుడా ఆయన కాదా?
ఆయన దేవుడు కాదు, దేవు దైవత్వములో ఒక్కడు అంతే.
మరి దేవుడా నువ్వు ఇంతకుముందు ఆత్మ అన్నావు మరి.
మన ఆత్మ అంటే దేవుని పవి దేవుని నుంచి వచ్చింది.
ఆ, కాదు బాబు, వాడు దేవుడు కాకపోతే కడుపులు చేయటం ఎందుకు ఆడవాళ్ళకి?
ఈడొక మాట చెప్తా వింటావనా? పవిత్రాత్మ
బాబు వాడు దేవుడు కాదని నువ్వే చెప్తున్నావు. వాడు కడుపు చేసినాడు, మరి వాడు దేవుడు కానప్పుడు కడుపు చేశాడంటే దాని అర్థం ఏంటి? మేరీ చెడిపోయినట్టే కదా ఇక్కడ.
ఈడొక మాట ఈడొక మాట నేను చెప్తాను కదా.
నాకు అర్థం, నీకు అర్థం, వాడు దేవుడు కాదని నువ్వే అన్నావు నీ నోటితోటి.
అనా అనా అనా
మరి దేవుడు కానప్పుడు వాడు కడుపు చేశాడంటే మరి అది మేరీ చెడిపోయిన లంజ అని అర్థంగా అక్కడ.
ఈడొక మాట వింటావనా?
నువ్వన్న మాట నేనన్న మాట కాదు, నువ్వన్న మాటే మరి.
అనా అంజనీ దేవి కూడా చనిపోయినట్టు కదా, అలాగే లెక్క.
ఎవరు అసలు అంజనీ దేవుని?
అంజని అంజనీ దేవి
అంజనీ దేవుని గురించి నీకెవరు చెప్పారు? ఆయన అంజనీ దేవుని పూజించాలి, అంజనీ దేవత అని నీకెవరు చెప్పారు? అసలు అంజనీ దేవత దేవుడు దేవత అని నీకెవరు చెప్పారు ఫస్ట్ చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు ఆయన
అసలు ఆమె దేవతని ఎవరు చెప్పారు? ఆమెను పూజించాలని ఎవరు చెప్పారు ఫస్ట్ నీకు అసలు?
నువ్వు పూజించమని చెప్పలే చెప్పలే కాదనా.
మరి చెప్పినప్పుడు మరి ఆ దేవత కానప్పుడు ఆమె గురించి మనం మాట్లాడుకోవడం దేనికి? ఇక్కడ మేరీ కొడుకు దేవుడు ఉం, పుట్టాడు, ఆ పుట్టాడు.
ఇప్పుడు హనుమంతుడు పుట్టాడే లేదా? పుట్టాడే లేదా?
పుడితే అక్కడ వ- వరము అని రాసింది, వరము అని రాసింది.
అంటే వాయుదేవత ఇలాగనే
వాయుదేవుడి వరం వల్ల హనుమంతుడు జన్మించాడని క్లియర్ గా వరం అనే పదం ఉంది.
వరమన కదా కాదు.
వరము మహిమ అనే పదాలు వాడాలి, అంతేగాని కమ్ముకోవటం కుమ్ముకోవటం అనే పదాలు రాయకూడదు. కుమ్ముకోవటం కమ్ముకోవటం అంటే డైరెక్ట్ గా సెక్సువల్ గా చేసినట్టు, వరము అంటే మహిమతో జరిగినట్టు అక్కడ అర్థం. నీకు లేదు బైబిల్లో వరం అనే పదం ఉంది అనుకో, ఖచ్చితంగా నేను కూడా ఒప్పుకుంటాను. వరం అనే పదం చూపించు. మేరీ పరిశుద్ధాత్మ వరం వల్ల జన్మించిందనే పదం చూపించు నాకు, నేను ఒప్పుకుంటా.
ఒక మాట వింటావా?
వాయుదేవుడు వరం వల్ల వాయుదేవుడు వరం వలన అంజనాదేవి గర్భం ధరించిందనే పదం నేను చూపిస్తాను నీకు. అలానే మేరీ వరం, పరిశుద్ధాత్మ వరం వల్ల మేరీ కడుపు అయిందని వచనం చూపించు.
అది నువ్వు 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 కొంత గొప్ప గప్పుంటే నేను చెప్పగలను. నువ్వు కొంత గ- గప్పుంటే నేను చెప్పగలను.
గప్పు గప్పు అంటే
అంటే కొంత గ- కాసేపు గప్పుంటే నేను చెప్పగలను.
నాకు రిఫరెన్స్లు కావాలి, నోటి మాటలొద్దు. నేను అడిగే ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పాలి.
ఇప్పుడు
నేను అంజనాదేవి వాయుదేవుడి యొక్క వరంతో బిడ్డను కన్నదే నేను చూపిస్తాను. అలానే పరిశుద్ధాత్మ వరముతో బిడ్డను కన్నదని చూపి. కమ్ముకోవటం అనే పదము తప్పు. ఇప్పుడు నువ్వు నీ ఇంట్లో ఆడాలి, నేను కమ్ముకున్నానయ్యా, నువ్వు ఒప్పుకుంటావా?
ఈడొక మాట వింటావా నన్ను? ఓ నేను చెప్పేది ఇప్- ఇప్- ఆ,
ఆ నువ్వు ఇను తమ్ముడు, ఇప్పుడు నీ పెళ్ళాను నీ అక్కను నేను కమ్ముకుంటా. కమ్ముకోవటం అంటే అర్థం ఏంటి? ఏ మీద పడి బలవంతం చేయటం.
అంటే నువ్వు క- క- ఇప్పుడు కమ్ముకునేదంటే
మరి పరిశుద్ధాత్మ దేవుడు కాదన్నప్పుడు వాడు వచ్చి మేరీని కమ్ముకున్నప్పుడు అది లంచ అయింది కదా.
నువ్వు ఎంత తిక్క ముండా కొడుకోనా? అది పవిత్రాత్మ ప్రే-
ఏం తిక్కముండా కొడుకు, నువ్వు తిక్కముండా కొడుకురా, ఎర్రి పువ్వు లంజా కొడుక. మరి మేరీ అనేది మొగుడుతో కాకుండా వేరెవరితో తెగించుకొని కడుపు చేయించుకుని లంచ అన్న దాంట్లో తప్పు. నువ్వు తప్పని ప్రూవ్ చేయను, నేను మాట్లాడిన తప్పని ప్రూవ్ చేయి, నేను ఒప్పుకుంటాను. పుత్తలోడా నీ నోటికి వచ్చిన నువ్వు మాట్లాడి ఆధారం లేకుండా నోటి మాటలు నేను క్లియర్గా చూపించా.
పవిత్రాత్మ ప్రే
కమ్ముకోవటం లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో మేరీ పరిశుద్ధాత్మను కమ్ముకొనెను.
ఆ, కమ్ము ఆ,
కమ్ముకోవటం అంటే ఆక్యుపై చేయటం,
అనా అది పవి- ప- పవిత్రాత్మ కమ్ముకుంది అంటే పవిత్రాత్మ అది స్పిరిచువల్, అది ఆత్మికంగా ఉంది.
ఆక్రమించటం. ఒరే నా పేరు ఇప్పుడు అరే ఇంట్రా, అరే సన్నాసి ఇంట్రా, నా పేరు ఆత్మారావు అని పెట్టుకున్నాను రా, నేను ఆత్మనైపోతానా?
నీ తిక్కపోకు, నే- నేను తిక్కపోకు.
నేను నా పేరు పెంటారావు, ఇను అరే దరిద్రుడా, నా పేరు పెంటారావు అని పెట్టుకున్నాను రా, నేను పెంటైపోతానా?
అది అది
ఎర్రిపూక ఏం మాట్లాడుతున్నారో, తలకాయ ఉందా లేదా నీకు?
నీ- నీ- నీకు నీకు
ఆత్మారావు పెంటారావు పెట్టుకుంటే పెంట అయిపోతాడు, ఆత్మారావు పెంట, గణేశుడు అని పెట్టుకుంటే ఏనుగు అయిపోతాడా?
సరే ఏ గోపి గోపి విను, నువ్వు చెప్పేదను ఇప్పుడు నేను చెప్పేదను.
కాదురా, నువ్వు ఏసు అని పేరు పెట్టుకుని నువ్వు ఏసు అయిపోతావా? ఏం మాట్లాడు, తలకాయ ఉందా లేదురా నీకు? ఆత్మ అంటే ఆత్మ అయిపోయిద్దా?
పవిత్రాత్మకు ఆత్మే లేదు, నువ్వు ఏం చెప్తావు?
ఉం? కాదురా, ఆత్మారావు అని పెట్టుకుంటాడు ఆత్మ అయిపోతాడా?
ఆ?
పిచ్చోడా, నేను పిచ్చి ముండా కొడక ఏం మాట్లాడుతావు, తాగున్నావా ఏందిరా నువ్వు?
ఆత్మ ఇంతే ఉంది. నీ నీ నోట్ల మడ్డ నీకు చెప్పేది నేను.
ఎవడు ఏసుగాడు మడ్డ నీ నోట్లో పెట్టుకో, ఎందుకంటే కొంచెం మడ్లేదు వాడికి ఏసుగాడికి.
నీ నీ నోట్ల మడ్డ నీ నోట్ల నీ- వాడు నిన్నే గుద్ది తెంగుతావు పట్టుకొని.
కాదురా, ఇప్పుడు మేరీ అనేది లంజ కాదని ప్రూవ్ చేయి, నేను నిజంగా ఒప్పుకుంటాను. నిజంగా మేరీ లంజ కాదని నువ్వు ప్రూవ్ చేస్తే యేసు దేవుడు అని నేను ఒప్పుకుంటాను.
యేసు దేవుడు కాదురా, ఎవడు చెప్పింది దేవుడు నీకు? లంజ కొడుకు.
మరి యేసు నువ్వు నాకెందుకు కాల్ చేస్తున్నావు? మరి యేసు దేవుడు కానప్పుడు అలా లంజ కొడుకు అని ఒప్పుకుంటున్నావా నువ్వు?
ఏ యేసు మాత్రం రక్షకుడు ఇంతే.
యేసు లంజా కొడుకు నువ్వు ఒప్పుకుంటున్నావా?
నువ్వు అంటే నా నా రాముడు లంచ కొడుకు ఒప్పుకుంటావు నువ్వు?
కాదురా, ఇప్పుడు నేను నిన్ను అడుగుతుంది అది కాదు.
నువ్వు రామ లంచ కొడుకు అంటే ఒప్పుకుంటావా?
ఇప్పుడు రాముడు చెప్పేది, రాముడు తండ్రి దశరథుడు అని నేను చూపిస్తా.
నువ్వు రామ లంచ కొడుకు అంటే ఒప్పుకుంటావు నువ్వు?
యేసు తండ్రి, అరే లంజా కొడుకు అయిను, యేసు తండ్రి నీ అమ్మని దెంగ అయిను, యేసు తండ్రి పరిశుద్ధాత్మ నువ్వు చూపించరా బైబిల్లో.
అంటే ఆ- ఆ- ఆ నేను గుర్రం అంటే గుర్రం అంట. ఆ నీ అమ్మ దొంగ అశ్వమేధ ఆగమించాలి లంజ కొడుక అశ్వ అశ్వమ ఇగ్నార్ లంజ కొడుక నీ అమ్మ పూకుల మడ్డ.
యేసు తండ్రి పరిశుద్ధాత్మ నువ్వు బైబిల్లో చూపించరా. యేసు తండ్రి యెహోవాను బైబిల్లో చూపించరా లంజా కొడక. నేను దశర దశరథుడు దశరథుడు యొక్క కుమారుడు రాముడు అని చూపిస్తే రాముడు రాముడు స్వయంగా చెప్తాడు, నా తండ్రి దశరథుడు అని స్వయంగా చెప్తాడు. యేసు లంజా కొడుకు అనేవాడు అరే నీ అమ్మని దెంగ ఎనరా.
స్వయం కాదు గుర్రం అని చెప్తాను రా లంచ్ కొడుకు.
యేసు అనేవాడు నా తండ్రి యెహోవా గాని పరిశుద్ధాత్మ గాని ఎక్కడ చెప్పాడంటారా?
వాడు గుర్రం అని చెప్పు, గుర్రంతో
ఎర్రి పువ్వులు కొడక, నోటికొచ్చిన మాట్లాడుతున్నావు బేవర్స్ నాయాలా.
ఏ ఎర్రి పూక లంచి కొడక, ఏ ఏ నీ అమ్మ పూకల మాట, నీ అమ్మ పూకల సాడ దిగి.
అరే రిఫరెన్స్లతో మాట్లాడరా, గుద్ద మూసుకొని రిఫరెన్స్ లో మాట్లాడు. దమ్ము వచ్చే ధైర్యం ఉంటే నీకు రిఫరెన్స్లతో మాట్లాడు.
అరే రిప్రెస్ నేను మాట్లాడతాను.
నేను రాముడు తండ్రి దశరథుడు అని స్పష్టంగా చూపిస్తా. రాముడు చెప్తాడు నా తండ్రి దశరథ మహారాజు అని స్పష్టంగా చెప్తాడు.
నా నా తండ్రి యేసుక్రీస్తు యెహోవా అని చూపిస్తాడు.
నువ్వు అరే యెహోవా నా కుమారుడు, అరే ఉండరా, అరే లంజావుడక, యెహోవా ఇను ఇను యెహోవా నా కుమారుడు యేసు అని ఎక్కడని చెప్తే ఆ వచనం చూపించడం.
ఏయ్ లంజా కొడక, ఏ నువ్వు నువ్వే నువ్వేను
ఇప్పుడు నేను క్రిస్టియన్లో మారిపోతా. లేదు యేసు నా తండ్రి యెహోవా అనే పదం చూపించు, నేను మారిపోతా క్రిస్టియన్లో.
మారిపోతావా?
ఎవరితో కడుపు చేయించుకుని లంచం ట్యాంక్ వచ్చి నువ్వు పూజించుకొని వాడు తండ్రి ఈడు తండ్రి ఎవరితో ఎక్కడ రాసిందిరా? కొత్త నిబంధనలు అసలు యెహోవా పేరు ఎందుకు లేదురా?
ఆ ఉంది కదరా నీ అమ్మ.
ఎక్కడుందిరా? నువ్వు చూపించరా.
ఆ
నీ అమ్మ పూకులో పెడతా అది కనుకుంటే.
నీ నీ అమ్మ పోకు బజారు పడతావు కదా, నీ అమ్మ పోకు బజారు పడతావు కదా, నేను చూపిస్తే
యెహోవా అనే పేరు కొత్త నిబంధనలో నీకు కనిపిస్తే, అరే ఇనో, అరే ఇనో, యెహోవా అనే పేరు కొత్త నిబంధనలో ఉంటే యేసు మేరీ పతివ్రత నేను ఒప్పుకుంటాను రా. లేకపోతే మేరీ లంజాన్ని నువ్వు ఒప్పుకుంటావా? కొత్త నిబంధనలో యెహోవా అనే పేరు గనక ఉన్నట్లయితే మేరీ పతివ్రత నేను ఒప్పుకుంటా.
ఒప్పుకుంటాను.
లేకపోతే లంచాన్ని నువ్వు ఒప్పుకుంటావా? ఈ పందాన్ని సిద్ధమంటే చెప్పు, ఇద్దరం చర్చకు కూర్చుందాం, సాయంత్రం డిబేట్ చేద్దాం ఇద్దరం.
ఏం లైవ్ లైవ్ ఇస్తావా?
ఆ లైవ్ డిబేట్ చేద్దాం ఇద్దరం మరి.
డిబేట్ చేస్తావా?
ఆ డిబేట్ చేద్దాం రా. మేరీ యేసు తండ్రి, అరే యేసు తండ్రి యెహోవా నిరూపిస్తే నువ్వు, నేను ఖచ్చితంగా మేరీ పతివ్రత నమ్ముకుంటా.
అరే ఇదే నంబర్ చూడరా. అరే
లేదు యేసు తండ్రి పరిశుద్ధాత్మ నిరూపిస్తే లక్ష రూపాయల బహుమతి నీకు.
తిక్కముండా కొడక, పరిశుద్ధాత్మ వేరే కాదు, యేసు ప్రభు వేరే కాదు.
ఆ, ఆ, మరి ఏ- అంటే మేరీ ఏసే వచ్చి మేరీని దెంగి ఏసే పుట్టాడా?
నీ తిక్కలంచి కొడక వా పవిత్ర
ఒరే తిక్కలంజోడక నువ్వు అదే ఏసు వచ్చి మేరీని దెంగి ఏసే పుట్టాడా?
తిక్కలంచి కొడక అంటే గుర్రంతో పడుకుంటే దెంగి పుడతాడా రాముడు?
కాదురా, అంటే కాదురా నువ్వు, అరే నువ్వు, అరే నువ్వేమన్నా నువ్వు
అరే గుర్రంతో పడుకుంటే దెంగి పుడతాడా వాడు రాముడు?
రిఫరెన్స్ చూపించు. లేదా నీ అమ్మ నేను దెంగితే నువ్వు పుట్టావంట, దానికి ఆధారాలు కాదు, రిఫరెన్స్ చూపించాలి.
అరే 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 ఇప్పుడు నేను దెంగితే నువ్వు పుట్టినావా అని అని చెప్పు.
ఆ కాదురా, ఇప్పుడు ఈ మాటలు నేను దెంగితే నువ్వు పుట్టాను ఎందుకంటే సరదాగా ఉంటాయి మాట్లాడుకునే, పెద్ద ఉపయోగం ఏమి ఉండదు.
నేను దెంగితే నువ్వు పుట్టినావా లంచ కొడక?
అర్థమైందా? నువ్వు రిఫరెన్సులతో రిఫరెన్స్ చూపించి మాట్లాడాలా.
గోపి అన్న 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 నువ్వు సంస్కారంగా మాట్లాడతావు, సంస్కారంగా మాట్లాడు.
ఉం. ఎందుకు లంచ లంజన పట్టుకొచ్చి నేను సంస్కారం ఎందుకు మాట్లాడతా? లంజం తీసుకొచ్చి
ఈడ సంస్కారంగా మాట్లాడు, సంస్కారం మాట్లాడు. నీకేం కావాలో చెప్పు, నేను చెప్తాను.
మేరీ పతివ్రత నిరూపించాలి నువ్వు నాకు.
ఆ
ఆ, మేము మొగుడితో మాత్రమే కడుపు చేయించుకుంది, వేరే వాళ్ళు మేరీ కడుపు చేయలేదు నిరూపిస్తే చాలు, నేను పతివ్రతని ఒప్పుకుంటాను.
అన్న ఒక ఒక మాట ఒక అన్న నీ సంస్కారంగా మాట్లాడతాను, ఒక మాట చెప్తాను.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ.
పవిత్ర ఆత్మకి ఆ
సరే ఒక పని చేయి తమ్ముడు, సాయంత్రం ఏడింటికి డిబేట్ పెడతా, వస్తావా మరి? బైబిల్ తీసుకొని ఇద్దరం మాట్లాడుకుందాం.
సాయంత్రంకా
ఆ సాయంత్రం ఏడింటికి బైబిల్ పట్టుకొని రా, బైబిల్ మనం తేల్చుకుందాం, లైవ్ లోనే తేల్చుకుందాం. మన ఇద్దరు ఫోన్ లో మాట్లాడుకుంటే ఎవరికి ఉపయోగం ఉండదుగా. మరి వస్తావు సాయంత్రం ఏడింటికి వస్తావా?
కాల్ చేయి.
హలో గోపి,
ఆ చెప్పరా. కాదురా, మేరీ పతివ్రత నువ్వు నిరూపిస్తే లక్ష రూపాయలు ఇస్తాన్నారు, నువ్వు అది మాట్లాడకుండా వేరే మాట్లాడుతావు ఏంటి?
నేను చెప్పేది వింటావా?
ఆ ఇంట్లో ఒక ఆయన ఉన్నాడు మీ అభిమాని, ఆయనతో మాట్లాడు.
ఒక నిమిషం దింపు, నేను మాట్లాడు.
అభి- అభిమానా?
హలో
హలో
అయ్యగారు, అయ్యగారు చెప్పండి అయ్యగారు.
చెప్పండి.
ఏదో ఏదో నువ్వేగా ఫోన్ చేసింది, ఏదో మాట్లాడదామని చెప్పు.
అంటే మేరీ పతివ్రత అంటున్నాడండి అతను, అంటుంది అదే.
మేరీ పతివ్రత ఎలాగా
ముగ్గురితో దెంగించుకుంది పతివ్రత ఎట్లా అయితే నేను అడిగే దాన్ని సమాధానం చెప్పట్లా.
అంటే ఇప్పుడు అనా అనా పవిత్రాత్మ పవిత్రాత్మ బాడీ చూపించాలి మీరు.
చెప్పు బాబు.
పవిత్రాత్మ బాడీ చూపించాలి.
మా యేసుగాడు పుట్టింది అందుకు బాడీ ఉంది కాబట్టి బాడీతో పుట్టాడు.
ఒక మాట వింటారా? పవిత్రాత్మ బాడీ చూపిస్తే మీకు లక్ష రూపాయలు నేను ఇస్తాను.
అరే అదే ఇప్పుడు యేసుకు బాడీ ఉందా లేదా?
యేసుక్రీస్తుకి బాడీ ఉంది. పవిత్ర పవిత్రాత్మ బాడీ ఉందని చూపించాల.
వాళ్ళ వాళ్ళ అదే వాడికి బాడీ ఉంది కాబట్టి వీడికి కూడా బాడీ వచ్చింది.
నువ్వు చూపించు, బైబిల్ చూపించాలి.
అర్థమైందా?
ఏడని చూపించు, నువ్వు చూపించు, నువ్వు చూపించు, చూపి.
నేను చూపించేది ఏంది? నేను చూపించేది నీకు అర్థం కావట్లేదా? నేను చూపిస్తున్నా కదా, నేను చూపిస్తున్నా నేను. ఇదిగో
ఇప్పుడు తీద్దా బైబిల్, చూపించి చూపించు, నువ్వు చూపించు.
నీకు కాదురా బాబు, నీకు అర్థం ఆగు, కూల్ డౌన్ ఫస్ట్. నువ్వు ఎందుకు అట్లా మనకి శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి కానీ అట్లా అరుచుకుంటే ఏమి
నాకు ప్రాబ్లం
శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి.
రాదు. ఆ అరుచుకుంటే రాదు.
అనా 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 గోపి ఉండాడే తిక్కలంచి కొడుకు ఎంత ఎంత మాట్లాడతాడు, ఎంత మీద మీద మాట్లాడతాడా?
ఎవరు ఏసా?
మీద మీద
ఏసా పిచ్చిలంజా కొడుకు.
ఇప్పుడు మీద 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 మాట్లాడుతూ నేనేం మాట్లాడాలా? నేనేం మాట్లాడాలా?
కాదు బాబు, కాదు బాబు, ఇప్పుడు నీకు నేను చెప్పేది ఏంటి, నువ్వేమంటున్నావు? పరి పరిశుద్ధాత్మకి బాడీ చూపించమంటున్నావు, అవునా కదా?
చూపించు.
ఇప్పుడు యేసుకు బాడీ ఉందా లేదా?
యేసుకి బాడీ ఉంది చూపిస్తాను.
బాడీ ఉందా లేదా అని అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు.
యేసుక్రీస్తుకి బాడీ ఉందని నేను నిరూపించుకుంటాను.
ఉందా ఉందా లేదా అడిగిన దానికి సమాధానం చెప్పు బాబు. అందుకని మిమ్మల్ని తిట్టేది ఊరకు కాదు, అడిగిన దానికి సమాధానం చెప్పాలి నువ్వు.
ఉందండి ఉందండి ఉంది ఉందండి. వాడు చెప్పడండి, వాడు గొర్రె కాడు, వాడెందుకు చెప్తాడు? గొర్రె చెప్పడు.
అదే నువ్వు చెప్పాలి. ఇప్పుడు వాడు అడిగేటప్పుడు చెప్పాలి, యేసుకి బాడీ ఎవరి నుంచి వచ్చింది అనుకున్నా? వాళ్ళ నాన్న నుంచి వచ్చింది, పరిశుద్ధాత్మ.
నువ్వు కొంచెం కామ్గా ఉండు, కామ్గా ఉండు నువ్వు గోపి.
ఆ
నేను గోపి కామ్గా ఉండు. నేనే మాట్లాడితే వేరే వాళ్ళతోనే వేరే వాళ్ళతోనే కదా.
కాదు బాబు, నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పడం నేర్చుకో.
అన్నా
చెప్పు.
చెప్పాను.
ఇప్పుడు పరిశుద్ధాత్మకి, ఇప్పుడు యేసుకి బాడీ ఉందా లేదా?
ఉంది,
ఇప్పుడు యేసు వాళ్ళ అమ్మ మేరీకి బాడీ ఉందా లేదా?
బాడీ ఉంది.
ఇప్పుడు పరిశుద్ధాత్మ అనేవాడికి బాడీ ఉంది కాబట్టి పరిశుద్ధాత్మ మేరీ ఇద్దరు కలుసుకోవడం వలన యేసుకి కూడా బాడీ వచ్చింది.
ఇది ఒక అన్నా నువ్వు అలాగ చూపించనా బైబిల్ ఒకసారి
ఆ చూపించేది ఏందా బాబు? యేసు నీకు యేసు కనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు ఉన్నావు బాబు, మీ భార్య ఉంది, మీ ఇద్దరు కలుసుకుంటే ఒక పిల్లోడు పుట్టాడు, వాడికి బాడీ ఉందా లేదా?
అన్నా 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 నువ్వు పవిత్రాత్మ బాడీ చూపించు.
ఆ అరే చూపించాను కదా నువ్వు,
నా నువ్వు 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 రెఫరెన్స్ తో సహా చూపించు, బైబిల్లో చూపించు.
నేను చూపించా, అదే రిఫరెన్స్ తో సహానే చూపించాను చూడు. మార్క్ మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఏముంది?
ఆ,
పరిశుద్ధాత్మ వలన గర్భ గర్భవతి అయింది. గర్భవతి అయ్యి యేసు పుట్టాడు, ఇమ్మానుయేల్ అని పేరుతో పుట్టాడు.
ఆ,
ఇమ్మానుయేల్ అనగా దేవునికి రక్షణగా ఉండుటని పుట్టాడు.
ఆనా ఆనా
ఆ దేవుని తోడై ఉన్నాడని అర్థం.
ఆనా అభిమన్యు అనా, అభిమన్యు అన్న, నీకు చెప్పి నీకు చెప్తున్నానన్నా, నువ్వు నువ్వు ఏ నువ్వు ఏం చూపించదులే, నాకేం చూపించాలంటే పవిత్రాత్మకి అనా పరిశుద్ధాత్మకి బాడీ చూపించాలి అంతే.
ఆ చెప్తాము, ఆ చెప్తు. నేను అరే నువ్వు అసలు నేను చూపిస్తున్నా, నువ్వే నమ్మట్లా. యేసు పరిశుద్ధాత్మ ఒక మగోడు, మేరీ అనేది ఒక ఆడది.
ఉం. ఆ, మొగడు కాదన్నా, కాదన్నా, కాద కాదన్నా కాదన్నా నువ్వు చెప్పే
ఎందుకు కాదు? కాదని చూపించు నువ్వు, మగోడు కాదని చూపించు నువ్వు, నువ్వు చూపించు.
సరేరా, సరే నువ్వు ఓ పని చేయరా, పరిశుద్ధ ఆత్మ
ఆ
ఆ.
నిరూపించరా మాకు చాలు. సరే మేము బాడీ లేదని ఒప్పుకుంటాం.
ఆత్మ నిరూపించు నువ్వు.
ఆ, ఆత్మ నిరూపించు.
ఆ ఒప్పుకుంటా.
నీ- ఆ, నీ- ఆ, అనా, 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 ఒక మి- ఒక మినిట్ ఉండండి,
ఆ
ఉమ్, ఉమ్,
తీస్తున్నాను,
తీ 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 తీ.
తీ- తీస్తాను
ఉమ్.
మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి కానీ ఊరికి అరుచుకుంటే ఏం అవ్వదు బాబు, గుర్తుపెట్టుకో.
ఒక నిమిషం. నేను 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 చెప్తానన్నా, నాది కన్నడ మీడియం అన్నా, తెలుసు కదా.
చూపించు చూపించు. నువ్వు ఏమి పర్లే తమ్ముడు, నువ్వు చూపి, నువ్వు చూపి.
నేను చూపిస్తాను, ఒక మినిట్ ఉంటాను,
ఇప్పుడు ఏసని మేరీ అనే ఆమె పరిశుద్ధాత్మ అనే వాడితోటి కడుపు చేయించుకుంది.
ఆ, ఒక మినిట్ ఉండన్నా, ఉండనా ఉండనా.
ఆ ఉంటు ఉంటున్నా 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 తమ్ముడు. నువ్వు నువ్వు ఈ లోపు నేను మాట్లాడుతుంటా, నువ్వు వింటూ ఉండు హాయిగా.
ఒరే ఉండన్నా ఉండు, మన ఇద్దరు ఏమైనా దెంగించుకుంటున్నావు ఏంద్రా? ఉండన్నా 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 యాడిపోతున్నాం మేము, పిచ్చి కుక్కలోడా అని.
ఏ గోపి, గోపి
ఆ, ఆ.
ఏ మర్యాద మాట్లాడు నువ్వు, గోపి అని అట్లా మాట్లాడొద్దు, నాకు కోపం వస్తుంది.
నువ్వు అలాగా
కాదు, ఈ- ఈడు గొ- గొర్రె లంజా కొడుక నేను ఇందాక నుంచి అంటూనే ఉన్నా.
ఆ
ఈడు నన్ను గోపి గోపి గారిని రెస్పెక్ట్ ఇస్తే అప్పుడు నేను రెస్పెక్ట్ గా మాట్లాడతాను.
తప్పు. నువ్వు ఇప్పుడు నేను నేను తమ్ముడు అన్నయ్య అని పిలుస్తున్నావు కదా, నువ్వు కూడా అట్లానే పిలువు. ఆ గోపి గారు అంటే నా సోదరుడు, ఆయన ఆయన నా ముందు అవమానిస్తే నేను ఊరుకోని చెప్తున్నా.
గోపి అన్న, గో- గో- గోపి అన్న.
ఆ అది అట్లానే బాగుంది. అది నిన్ను ఏమైనా తిడితే నువ్వు తిట్టు బాగుంటది, కానీ మనం
ఉం.
ఉమ్.
శాంతి సమాధానంతో మాట్లాడుకునేటప్పుడు ఆ అప్పుడు గొడవ
ఈ సమాధానంతో మాట్లాడుకోవాలి.
అలా నేను చూపిస్తాను.
పడకూడదు. తీ తమ్ముడు తీ. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం
అన్నా?
ఆ మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో ఏదో నువ్వు తీస్తున్నావు కదా, అదేనా తీసేది లేకపోతే ఇంకేమైనా తీస్తున్నావా?
అన్నా, నేను ట్రైనింగ్ లైసెన్స్ తీసి నా ట్రైనింగ్.
కాదండి, ఇప్పుడు మే- మేము ఒకటి చెప్తున్నాను.
ఆ
మేరీ మేరీని అవమానించింది మేరీ మొగుడేనండి. యోసేపు అంటాడు మత్తయి సువార్త ఒకటి పంతొమ్మిదో వచనంలో, రహస్యంగా నేను వదిలేయాలి ఈ లంజని అనుకుంటాడు.
అవును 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 కరెక్ట్.
ఆ మరి వాడు మొగుడే అనుమానించాడు లంజా అని చెప్పది.
నాన్న ఒక మినిట్ ఉండనా, ఉండనా అన్నా,
ఆ,
ఆ
ఉండనా, ఉండు ఒక నిమిషం.
ఆ, ఉం.
ఆ సరే సరే ఉంటున్నా, చూపి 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 తమ్ముడు. మనం తొందర ఏం లేదు, మనకి నిదానంగా మనం ఏం లేదు, సత్యాన్ని మనం ఏంటనేది తెలుసుకోవాలి అంతే తప్పించి నీకు నేనే అప్పులేను, నేను నీకు శత్రువుని కాదు, నువ్వు నాకు శత్రువు కాదు.
ఇప్పుడు వీడు పరిశుద్ధాత్మ అంటే మనిషి అని చూపించమన్నాడండి.
మనం
ఒకటో యో- ఆ,
ఆ
మనిషిని చూపించు.
ఉండు ఒక నిమిషం నేను చూపిస్తున్నా. ఒకటో యోహాను నాలుగో నా- ఒకటో ఒకటో యోహాను నాలుగో అధ్యాయము ఒకటో వచనం.
ఆ ఉమ్.
నువ్వు చూపించాలన్నా.
పావురం రూపంలో వచ్చి ఉంటది.
ప్రియురాలా ఉండు ఒక నిమిషం విను.
ఉమ్.
ప్రియు ప్రియులారా, అనేకలైన అబద్ధక ప్రవక్తలు లోకములోనికి బయలుదేరుచున్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక.
అన్నా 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 అభి అభిమానన్నా అభిమానన్నా
ఆత్మ అంటే ఇక్కడ ఆత్మ కాదండి, మనిషి. బైబిల్ భాషలో ప్రతి ఆత్మను నమ్మక ఆయా
అన్నా అన్నా నువ్వు అలా
ఉమ్.
ఆత్మ.
అనుకున్నా.
ఆ- ఆ- ఆగు బాబు, ఆగు
అరే అరే లంచా కొడక ఇంటావా నేను చెప్పేది ఫస్ట్ వినవా? నీ అమ్మని
అనా
ఆగు
దెంగ
అభిమానన్నా గోపిని
బాబు.
మేరీ పువ్వులో నా మడ్డ ఇసుకు దెంగిత్త ఫస్ట్ నన్ను చదివి నేను అర్థం చేసి నువ్వు మాట్లాడు.
కొంత గమ్మున్నాను
ఆశ్లేష గారు మీరు వినండి.
నేను చెప్పిన వినాలా.
ఆ సరే సరే.
ప్రియులారా, ఒకటి యోహాను ఒకటో యోహాను నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో, ప్రియులారా అనేక రకములైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళుతున్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక.
ఆ ఆ ఆ ఉమ్.
ఆత్మ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మనిషి అండి.
ఆ, అంటే ప్రతి మనిషిని, ప్రతి మనిషి. అవును అవును,
ఆ ప్రతి మనిషిని నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధం కావు పరీక్షించుకోమంటున్నాడు. ఆత్మలు అంటే ఏంటి ఇక్కడ అర్థం? మనిషి.
మనుషులని. అవును అవును,
పరిశుద్ధ ఆత్మ అంటే పవిత్రమైన మనిషి అని అర్థం అక్కడ.
శుద్ధి చేయబడిన మనిషి.
అభిమానన్నా అన్న
నా?
ఆ చెప్పు బాబు,
ఆ,
అభిమాన్ అభి
ఇప్పుడు చెప్పు. ఆ ఇప్పుడు చెప్పు.
పరిశుద్ధమైన మనిషి అంటే ఒక రౌండ్ కంటే ఎక్కువ వేయలేడు, రెండో రౌండ్ వేయడు ఆయన. ఆ ఈ అర్థం పెట్టుకు నువ్వు. అరే మేము చూపించాం కదా ఆత్మ అంటే మనిషి అని, నువ్వు ఆత్మ అంటే మనిషి కాదని చూపించి మేము ఒప్పుకుంటాం ఇప్పుడు.
ఆ
చూపిస్తాను.
ఉమ్.
ఆ చూపి చూపి.
ఏమన్నా న్యాయబద్ధంగా ఉందా లేదా నేను చెప్పింది?
న్యాయం న్యాయం సార్, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది. ఆ
అది
నేనే చూపించగలను, నేను చూపిస్తాను.
చెప్పమ్మా తమ్ముడు, తమ్ముడు యోహాన్ చెప్పు. నీ పేరేంటి? యోహానా? ఏమని చెప్పావు నీ పేరు?
హుస్సేన్
అరే నా మీద గెలవాలంటే మీ యేసుగాడు యెహోవా పరిశుద్ధాత్మ ముగ్గురు కలిసి వచ్చిన గుద్దబాలు దెంగి పంపిస్తాను నాతో కనుక.
హుస్సేనా? ఆ,
ఏ సబ్జెక్ట్, అరే నువ్వు సబ్జెక్ట్ తో వచ్చినా సరే బూతులతో వచ్చినా సరే ఎనీ వన్ తగ్గేదేలే నీ యాబా పుష్ప చెప్పు
చింతలోనా నేనే కనుక్కో.
ఉమ్.
మాట్లాడు.
నీ పుష్ప అయితే నేను దానికన్నా ఎక్కువ పుష్ప టూ
ఆ పుత్తి మడిచి గుద్దలో పెట్టుకో ఆ పువ్వుని, మడిచి గుద్దలో పెట్టుకోరా ఆ పువ్వుని.
ఆ, సర్లే కానీ కాదు కాదు, సరే చెప్పమ్మా తమ్ముడు, తమ్ముడు నువ్వు రిఫరెన్స్ చెప్పు చాలు, ఇంకేం అవసరం లేదు.
పరిశుద్ధాత్మ అంటే మనిషి కాదు, ఆత్మని
ఏమన్నప్పుడు
ఆ,
చూపించు నాకు చాలు.
ఆ,
ఒక నిమిషం చూపిస్తా చూపిస్తానన్న.
ఆ, చూపి. గోపి గారు మీరు చెప్పింది అంటే ఒకటో యోహాను నాలుగో నాలుగో ఇదా అధ్యాయమా?
ఒకటో యోహాను
ఆ
నాలుగో అధ్యాయము ఒకటో వచనం.
ఓకే, ఒకటి నాలుగు ఒకటి. ఆ చెప్పు.
ఆ, అంతేనండి. ప్రియులు అనేక అబద్ధ ప్రవక్తలు కనుక ప్రతి ఆత్మను నమ్మక.
ఆ చెప్పు.
ఆత్మ అంటే ప్రవక్త ఇక్కడ.
అవును అవును అవును.
ఆ ఆత్మలు అంటే ప్రవక్తలు.
ఆత్మ అంటే ప్రభు కాదు
ఉమ్, ఉమ్.
ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైన కావో పరీక్షించుకోండి.
కాదన్నా
ఆ ఆత్మార్థం అంటే ది- ఆత్మ అంటే ఇక్కడ ఆత్మని కాదండి, ప్రవక్తలు అని అర్థం.
మనిషి అని అర్థం ఇక్కడ. ఆ ప్రవక్తలు ఎవరు?
ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే పవిత్రమైన ప్రవక్త.
మనుషులు.
బాబా
అది
ఉమ్.
ఉమ్.
నువ్వు నువ్వు చూపిస్తావు అన్నా ఉన్నా
చెప్పు బాబు చెప్పు. నువ్వు ఏదో నువ్వు ఇందా నుంచి తీస్తానే ఉండవు, ఉండు ఉండు అంటున్నావు, ఇంత మటుకు ఒక మాట మాట్లాడలే నువ్వు.
ఒరే నువ్వు అమ్మాయి దగ్గరికి వెళ్తే దానికి మూడు వచ్చి కూడా మొత్తం పోద్దురా.
నువ్వు ఉన్నా.
టకటకా తీసి వేయాలరా సబ్జెక్టు. ఇంతసేపు ఏందిరా నువ్వు గంట నుంచి తీస్తున్నావు ఇందాక నుంచి.
అమ్మా అట్లా
తమ్ముడు ఉన్నావా పోయావా తమ్ముడు?
ఉన్నా ఉన్నా
మరి మాట్లాడు తమ్ముడు, ఏంది అట్లా స్వరం మోగపోయింది ఏంటి? ప్రార్థన చేస్తున్నావు ఏంది యేసుకి కొంప ముంచి?
ఏసుకే ప్రార్థన దేరా నా కూడా.
ఆ మరి ఆ కాకియాలు కనపడాలని ప్రార్థన చేస్తున్నావు ఏమని నాకు డౌట్ వచ్చింది అందుకని.
సరే, ఈడు లంజా కొడుకు ఈడు బూతులు తిట్టాడు కదా.
అరే
ఇక్కడ చూడండి, కొలస్సీలు మూడు ఎనిమిది, ఎప్పుడైనా మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వం, దూషణ, మీ నోట బూతులు అని వీటన్నిటిని విసర్జించుడి.
ఆ రాకూడదు.
మరి ఈ లంజా కొడుకు బైబిల్ ప్రకారం ఎక్కడ బతుకుతున్నాడు సార్? మనం అంటే అన్యులు ఎన్నైనా తిట్టొచ్చు, నీ అమ్మని దెంగ, నీ అక్కని దెంగ అని తిట్టొచ్చు.
అవును,
అంటే
బైబిల్ ఈడు చెప్పినప్పుడు
ఈ సాయి బైబిల్లో
లంజ కొడుక
ఈ దీన్ని ఈడు ఈ లంజా కొడుకు దీన్ని ఎందుకు పాటించట్లేదు?
ఉన్నాయే. అవును.
నా ప్రశ్న ఇదండి.
నా మధ్య పాటించను నేను.
ఆ?
ఆ
ఏ ఏం పోతారు
బైబిల్ తీసి
ఏంది
నువ్వు ఏం
తగలదెంగురా, బైబిల్ తీసి తగలదెంగి మీ మీ అమ్మ పూకులో పెట్టి బైబిల్ నువ్వు పాటించినప్పుడు ఈ రాయటం, ఈ చదవటం ఎందుకు, ఈ రాయటం ఎందుకు? ఇంకా తీద్దెంగి ఇవన్నీ బైబిల్లోంచి.
కాదు, పాటించినప్పుడు మేరీ పూకుందెంగు మరి వెళ్ళి.
ఆ
ఆ పాటించ
అంటే మీ అమ్మ పూకు తండ్రి నువ్వు లంజ కొడుక, నీ అమ్మ పూకులు అమ్మట
అమ్మ మేరీరా, మేరీనే అందరికి అమ్మ, దాన్ని దెంగుతావా?
మరే మీ అమ్మ, మా అమ్మ మేరీ రా దెంగు వచ్చి మేరీ దెంగు, మా అమ్మ మేరీ, మా అయ్య ఏసేబు, మా అయ్య ఏసేబు.
అరే ఎర్రిపోకు నా కొడక, అరే ఎర్రిపోకు నా కొడక, నీకు వాక్యాలు చూపించడం చేతగాక బూతులు తిడుతున్నావురా. ఇదేరా నీ క్రైస్తవం నీకు నేర్పించింది ఎర్రిపోకు లంజాడక?
అదేనండి, అదే ఈడి లంజా కొడుకు బూతులు తప్ప సబ్జెక్ట్ లేదండి.
అంటే
నీ పెళ్ళాం పూకుల నా మొడ్డ లంజా కొడక.
ఈడు ఈడు ఈడట మళ్ళీ థియాలజీ చేసేట.
నీ గుద్దలో మనం పెట్టుకో, యేసుగాడు గుద్దలో పెట్టు నీ థియాలజీ సర్టిఫికేట్ తీసుకెళ్ళి. లేకపోతే మేరీ పూకు ఆ
ఇక్కడ క్లియర్ గా దుష్టత్వం, ఆగ్రహం, దూషణలు, నోటి బూతులు మాట్లాడకూడదు అంటే నేను అవి పాటించను అంటున్నాడు. వీడు క్రైస్తవుడు ఎలా అవుతాడు?
పాటించ ఆ
అరే
ఆ క్రైస్తవుడు ఎలా అవుతావురా లంజా కొడక?
ఎలా అవుతావురా?
నీ అమ్మని పడుకోబెట్టి ఓ డబ్బులు వేసి సంపాదించు, మీ
ఏ నీ అమ్మ పూకుల నమ్మట,
మేరీ మేరీ
పెళ్ళాన్ని నీ అమ్మని.
నీ అమ్మ పూకుల నీ కారపొడి కొడతా నీ లంచ కొడుక, కారపొడి.
పూ మేరీ పూ కాదు, మేరీ పూకులో సాడు ఉంటది కదా, అది స్ట్రా వేసుకొని పీలురా నువ్వు వెళ్ళి.
నువ్వు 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 స్ప్రే వేసిన వీకురా లంజ కొడక, నువ్వు పీకు.
నీ అమ్మని దెంగ లంజా కొడక, బేవస్ నా కొడక, నీకు వాక్యం చూపించరా అంటే ఎర్రిపూకు లంజా కొడక, నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక. మడ్డ గుడుస్తున్నావు ఇందాక నుంచి, ఎవడు మడ్డ గుడుస్తున్నావు? పరిశుద్ధాత్మగాడు పొట్టకాయలు ఏమైనా లాగుతున్నావు నువ్వు లంజా కొడక?
రెండు గోళీలు మస్తు.
నీకు నీ నీ నీకు తెలియదురా లంజ కొడక, నీకు
అరే
అరే బైబిల్,
తెలీదు.
తీరా నీ అమ్మని దెంగ, తీ బైబిల్ తీ నువ్వు తీ.
అరే లంజావాడ రెఫరెన్స్ తీరా నీ అమ్మని దెంగ. ఫస్ట్ రిఫరెన్స్ ఫస్ట్ రిఫరెన్స్ తీ నువ్వు గుద్ద మూసుకొని.
తీస్తాను ఉండరా లంజ కొడక.
ఎర్రిపూకు నా కొడక,
ఏ ఏ లంజ కొడక
ఆ, ఆ, ఏ,
తీరా నీ
తీస్తాను ఉండు, ఉండు,
ఏ, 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 ఏ,
చరబడతా చరబడతా
తీస్తాను ఉండరా లంజ కొడక, తీస్తాను.
ఆ, లంజ కొడుకు ఏసురా, లంజ కొడుకు ఏసు, ఏసు లంజ కొడుకు, మేరీ లంజ.
అది ఏసుగాడు కదరా, అది ఏసుగాడు లంజవాడు కదరా.
నీ అమ్మ నువ్వు లంజ, నా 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 లంజ నువ్వు,
నీ లంజ నేనా?
లంజా
మరి మేరీ నా లంజ, మేరీ నా లంజ.
నా లంజ నువ్వు, నువ్వు నా లంజ.
సార్ సార్ వాడు మామూలు లంజా అనుకుంటున్నాడు సార్ వాడు.
ఒరే వాడు అనుకోనండి పాపం, మనం ఏం చేస్తాం, పిచ్చోడాడు. సబ్జెక్ట్ తీరా.
అరే మేరీ తీరా వాక్యాలు తీరా నాయన, నీ చేత కాదు కానీ మీ పాస్టర్ని పిలువు, నేను మతం మార్చిన లంజాడుకుని పిలువు.
ఉండా లంజా కొడక, విగ్రహారం చేసిన మీకే ఎంత ఉంటే నాకెంత ఉండాలి?
సార్ ఇప్పుడు ఈ లంజా కొడుకు విగ్రహారాధన తప్పు అన్నాడు
ఏసుగాడు రా నీ లంజావాడుకు.
ఏ విగ్రహారం చేసిన లంజ కొడుకు మీకు ఎంత ఉంటే నాకెంత ఉండాలి?
సార్, విగ్రహారాధన తప్పు అన్నాడండి. అరే అయినా అయినో విగ్రహారాధన తప్పు అన్నాడు. నేనన్నా మీ అమ్మ ఫోటో తీసుకొచ్చురా, దాని నోట్లో దాని నోట్లో నా మడ్డ పెట్టి ఫోటోలు వీర్యం గారుస్తాను, తప్పు తప్పేం కాదు కదా అన్న.
ఏ నీ నోట్లో నా మాట పెడితే,
ఆ ఏ
అంటే వాడు ఫీల్ ఫీల్ అయిపోతున్నాడు అండి.
నీ నోట్లో నా మాట పెడితే
ఇప్పుడు విగ్రహం లేని లేనప్పుడు నీకెందుకురా బాధ?
అరే నువ్వు అరే అరే నువ్వు అసలు క్రైస్తవుడు అయినారా నువ్వు నన్ను అడిగితే? ఎరా మన యేసయ్య ఏం చెప్పాడు రా? ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు.
నేనే చంపుకు కొట్టమని చెప్పినాడు.
తన శత్రువుల కోసం ప్రార్థన చేయమన్నాడు రా. ఎర్రిపోకు లంజావాడుక, నువ్వేంటి రైట తిడుతున్నావు?
అప్పుడు నీ అమ్మని నీ ఎదురుగా దెంగినా మమ్మల్ని క్షమించాలిరా నువ్వు.
నేను కొడతా, నేను నేను
మీ
ఆ
కొడతా, ఉడతా నేను.
అమ్మని దెంగినా సరే మమ్మల్ని క్షమించాలి నువ్వు.
ప్రభువా ప్రభువా వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరి పాపాలు క్షమించడానాలి రా.
తెలీదు.
నీ గుద్దులో నీ గుద్దులో మంట పెట్టి దెంగుతున్నా నువ్వు అదే మాట అనాలి.
ఆ మీ అమ్మని దెంగినా మీ అమ్మని దెంగినా నీ పెళ్ళాన్ని దెంగినా నీ పెళ్ళాన్ని నీ అమ్మని దెంగినా మమ్మల్ని క్షమించాలి నువ్వు.
ఆ అనాలి. నువ్వు ప్రార్థన చేయాలి మా కోసం, కన్నీటి ప్రార్థన చేయాలి నువ్వు, తెలుసా? నీ గుద్దులో మంట పెట్టి తీసుకొచ్చి నీ నోట్లో పెట్టినా కూడా అదే చేయాలి నువ్వు.
ఆ ఆ ఇప్పుడు ఆ ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు గొ- వీడి వీడి అమ్మ గుత్తలో మడ్డ పెట్టి పోకపోతే ప్రభువా, ఆ వీడు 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 మడ్డ మా అమ్మ గుత్తలో వెళ్ళట్లేదు కాబట్టి సులభంగా వెళ్ళేటట్టు చేయి ప్ర- ప్రభు అని ప్రార్థన చేయాలి వీడు.
చేయి ప్రభువా అని. ఆ తర్వాత ప్రేయర్ ఆయిల్ ఉంటది కదా, తీసుకొచ్చి మంట మీద పోయాలి, అది పూకులో పోయాలి నువ్వు
ఆ మరి అట్లా చేయాలి
హలో
సమ్మగా వెళ్ళడానికి.
కానీ నువ్వు నువ్వేంటి ఇంత ఇంత ఇలా మాట్లాడుతున్నావు?
ఆ
ప్రార్థన చేయాలి, ప్రార్థనలు
మాట్లాడబెట్టాడు దేవుడి ಬಗ್ಗೆ. హలో
నా కొడుక.
చేయాలి. మా మడ్డలు మీ అమ్మ
సరే ఇప్పుడు
హలో హలో
గుత్తలోకి వెళ్ళాలని ప్రార్థన చేయాలి.
సరిగ్గా పోకపోతే గోపి గారు రెండు పిర్రలు పట్టుకొని నువ్వే తోస్తా ఉండాలి ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి.
తోత.
అరే లంజా కొడక నీ అమ్మ పూ.
సార్ కట్ అయిపోయాడు. అమ్మ, అమ్మ, వెళ్ళిపోయాడు.
ఎరా తోస్తావా లేదారా? ప్రభువా సరిగ్గా పోవట్లేదు, రెండు పిర్రలు పట్టుకొని తోస్తా ఉండాలి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి, తొందరగా పోయేటట్లు చేయి ప్రభు.
పరిగెత్తాడు. పరిగెత్తాడు సార్. కట్ అయిపోయాడండి వాడు.
ఏంటాడా?
కట్ అయిపోయాడు.
అరే అయ్యా చాలేండి సార్, ఇంక ఈ షాక్ చాలేండి అడిగి.
కట్ అది సరిపోద్దులేండి. Right sir, okay.
Sir bye bye.
అమ్మ.